ఇసుకలో 50,000 కోట్లు దోచుకుంటున్నావు. ఇంకేమి కావాలి? ఇంకా తృప్తి కలగలేదా? ఇందరి ప్రాణాలతో చెలగాటమాడి ఎంతమంది భవిష్యత్తుని అంధకారం చేసి ఇన్ని లక్షల కుటుంబాల్ని వీధిని పడేసి శ్మశాన వాళ్ళ వైరాగ్యాన్ని కల్పించి ఇంకా ఏదో కావాలి, ఇంకా దోచుకోవాలి, ఏం చేసుకుంటావయ్యా పెద్ద మనిషి అని అడుగుతున్నా. ఇన్ని లక్షల కోట్లకి ఇవాళ నువ్వు ఆలోచన చేస్తున్నావు, ఎందుకు ఈ డబ్బంతా ఎవరికి ఇవ్వడానికి? ఒకవైపు బాబాయిని చంపావు, బాబాయిని చంపిన వాళ్ళని భుజానికి ఎత్తుకున్నావు, నీ సొంత రక్తం పట్టుకుని పుట్టినటువంటి నీ చెల్లెళ్ళు పాపం డాక్టర్గా చాలా పెద్ద పేరు, గొప్ప పేరు ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి గారి కుమార్తె, వైఎస్ శర్మిలారెడ్డి నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ, ఆడబిడ్డ. వాళ్ళిద్దరు చెప్తున్నారు, నీ ఎన్నిక కోసరం, నీ అధికారం కోసరం బాబాయిని చంపినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది తెలిసి ఎందుకు దాచిపెడుతున్నావు? నీకు భాగం ఉంది కాబట్టే అది బయటపడుతుందనే భయంతో దాన్ని దాచిపెడుతున్నావు. షర్మిలకి టిక్కెట్ ఇవ్వాలని వైఎస్ వివేకానంద రెడ్డి గారు అడిగితే అదే టిక్కెట్ని మీ సతీమణి భారతిరెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి ఆమె చెప్తే, ఆ భాస్కర్ రెడ్డి గారికి టిక్కెట్ దక్కకపోతేమోనే భయంతో వివేకానంద రెడ్డిని మర్డర్ చేస్తే షర్మిలారెడ్డి తప్పుకుంటుందని చెప్పి దుర్మార్గపు ఆలోచన చేసింది మీరే కదా అని నిన్న ఇద్దరు చెప్పారు. నీ చెల్లెళ్ళు ఇద్దరు, నేను కాదు చెప్పింది, అన్ని ఛానల్స్లో వచ్చింది చూడండి. షర్మిలమ్మ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కడప నుంచి పోటీ చేస్తూ ఆమె మాట్లాడుతుంది. తండ్రిని పోగొట్టుకుని ఆశ్రయం లేక, నిలువు నీడలేక తండ్రిని పోగొట్టుకున్న బాధలో నేనున్నానంటే నా మీదే కేసు పెడుతున్నారని చెప్పి ఆమె ఆర్ద్రతతో ఆమె ప్రెస్ మీట్లు సమాధానం చెప్పు వీటికి. సమాధానాలు లేవు నీ దగ్గర, సమాధానాలు చెప్పలేవు. ఇవాళ దోపిడీ ఎంత అంతా కాదు, ఒక్క మద్యం విధానంలోనే మాఫియాల యొక్క చొరవలతో మద్యం పాలసీలో మార్పులు చేసి మద్యం తయారు చేసే కంపెనీలన్నీ ఈ పెద్ద మనుషుల గుప్పిట్లోనే. ఎవరెవరు ఆ పెద్ద మనుషులు? మద్యం తయారు చేసే ఒక కంపెనీ యజమాని విజయసాయి రెడ్డి, మరొక యజమాని సజ్జల రామకృష్ణారెడ్డి, మరొక యజమాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరొక యజమాని అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి. వీళ్ళ కనుసన్నల్లో చీప్ లిక్కరు, విషపం మద్యం తయారు చేసి ఇవాళ కోట్లాది మంది పేదవాళ్ళ బతుకులతో, జీవితాలతో చెలగాటమాడేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఆదాయం సంవత్సరానికి ఎంతో తెలుసా? 1,00,000 కోట్లు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.